దారుని కొంత జరించి విచారించితిగాని ఈ విచారము నేను ఎవ్వారలు చెప్పగ వినలేదు. అరయ మీ నోట విన్నానయ్యా గురుమూర్తి. నా తరమా నుతి జయ్యా మీ కీర్తి. సరస నయన పురారి నీరజ బృందారకముకులైన నేరారు మేము తెలియను అయ్యా గురుమూర్తి. నా తరమా నుతి జయ్యా మీ కీర్తి.
కమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో శిష్య విజ్ఞాపన ఎందు రెండవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో గురుదేవా ఉన్న పరిపూర్ణమును ఉండజూపి లేని ఎరుకను తెలియజేసి అది లేనిదని దృఢపరచి ఇక మూలము లేని గుర్తిరిగే శరీరము ఏ కాలమందున లేనిదని దృఢత్వాన్ని కలుగజేశారు గురుదేవా. ఇప్పటి వరకు పరిపూర్ణమైనటువంటి పరిపూర్ణులైన మీకు ఎరుకైన నాకు మధ్య నేను అనబడేటువంటి తెర ఏదైతే ఉన్నదో అది మీ కరుణామృత దృష్టి చేత తొలగించారయ్యా. ఇక ఎరుక మాట తీరిపోయినదయ్యా. మాట లేనటువంటి చోటుకు నన్ను చేర్చారయ్యా. అలా బోధించారయ్యా నాకు. చాలయ్యా ఇక బోధ అందుకునేందుకు గ్రహించేందుకు నేను లేనివాడనయ్యానని శిష్యుడు తెలియజేసి ఇంకా ఏమంటున్నాడంటే శిష్యుడు, స్వామి గురుదేవా, దారుని కొంత జరించి విచారించితి గాని ఈ విచారము నేనెవ్వారలు చెప్పగా వినలేదారయ్యా, మీ నోట విన్నానయ్యా గురుమూర్తి, నా తరమా నుతి జయ్యా మీ కీర్తి. గురుదేవా, నా తరమవుతుందా? నేను ఉంటే మిమ్మలను కీర్తించగలనా? లేదయ్యా, నా తరము ఎన్నటికీ కాదయ్యా. ఏమీ లేనటువంటి అశరీరులు మీరు, నేను లేనటువంటి వారలు మీరు.
అది ఎలా సాధ్యమవుతుందయ్యా మిమ్మలను నుతించటం, సన్నుతించటం, స్తుతించటం, పొగడటం? అది సాధ్యం కాదయ్యా గురుమూర్తి. మూర్తి స్వరూపులైనటువంటి గురుదేవుని వేడుకుంటూ ఉన్నాడు, విన్నవించుకుంటూ ఉన్నాడు, ప్రార్థిస్తూ ఉన్నాడు శిష్యుడు. గురుదేవా, నేను మీ దరి చేరక మునుపు కొంత చాలా ప్రయాణించానయ్యా, చాలా సిద్ధాంతములను విన్నాను, వారి యొక్క ఆచరణను కన్నాను. అయితే గురుదేవా, మీ నోట ఏదైతే విన్నానో ఈ విచారం చూసినట్లయితే, ఈ విచారణను పరికించినట్లయితే, ఈ విచారణను గ్రహించినట్లయితే నేను ఇప్పటి వరకు ఎవరూ చెప్పగా వినలేదయ్యా. మీ కీర్తిని నుతి చేయటం నా తరం కాదయ్యా. నేను ఉంటే ఉన్న పరిపూర్ణమును ఉండ చూడలేనయ్యా. పరిపూర్ణమును నుతించుటకు ఎవరి తరమవుతుంది? నుతిస్తే అది ఎరుకే అయి ఉంటుంది. పరిపూర్ణమును గూర్చి విచారించేటువంటిది ఎరుకే. ఇక్కడ శిష్యుడు లేనివాడయ్యాడు, గురువు ఎప్పుడూ లేనివారే. అలా కర్పూర కలిక న్యాయంలాగా, అగ్నితో కలసినటువంటి కర్పూర న్యాయంలాగా గురుదేవా, ఈ భూమి మీద చాలా మీ దరి చేరక మునుపు చాలా ప్రయాణించి విచారించాను. అయితే మూలము లేని గుర్తెరిగే శరీరము అనబడేటువంటి భ్రాంతితో చేసినటువంటి శాస్త్ర మర్యాదలు ఏవైతే ఉన్నావో వాటిని విన్నాను వారి దగ్గర. అయితే మీరు చెప్పినటువంటి ఈ జనన మరణ భ్రాంతి రహిత సిద్ధాంతము ఏదైతే ఉన్నదో, ఈ ఘనమైనటువంటి నేను లేనటువంటి సిద్ధాంతం, అహం రహితమైనటువంటి సిద్ధాంతం ఏదైతే ఉన్నదో, ఇది ఎవ్వరు చెప్పగా నేను వినలేదయ్యా. ఎవరి వద్ద నేను వినలేకపోయానయ్యా. నా పుణ్యోదయమున మీ దరి చేరానయ్యా. నేను మీ నోట విన్నానయ్యా ఈ విచారణ, ఉన్నది ఉన్నట్లుగా విన్నానయ్యా. అలానే మీ నేత్రంలో ఉన్న దానిని ఉన్నట్లుగా మీ సంజ్ఞ ద్వారా అందుకున్నానయ్యా. అందిన దానిలో నేను అందాను అని చెప్పుటకు నేను లేనయ్యా, మీతో విన్నవించుకుంటున్నానయ్యా అంతే. గురుదేవా, సారాసనయన పురారి నీరజ బృందారక ముఖులైన నేరారు మేము తెలియా. అయ్యా, ఎవరి వల్ల సాధ్యం గురుదేవా? ఎవ్వరు మిమ్మల్ని మీ జాడ తెలియలేరు, మిమ్ముల నుతించను లేరు. ఎందుకని? మీరు ఎవ్వరికీ అందని వారు. శిష్యులకు మాత్రమే విచారణ ద్వారా బోధించి శిష్యుని యొక్క భ్రాంతి రహితం చేసేటువంటి వారు.
ఈ ముప్పది మూడు కోట్ల దేవతలకు సాధ్యం కాదయ్యా ఇది. అవన్నీ భ్రాంతిజనిత మార్గములు. సారాసానయనుడు ఎవరు? పద్మనేత్రుడైనటువంటి శ్రీ మహావిష్ణు స్థితికారకుడు వారైనా, పురారి త్రిపురాసుర సంహారం కావించినటువంటి ఈశ్వరుడు లయకారకుడైన, నీరజుడు పద్మోద్భవుడైనటువంటి బ్రహ్మ అయినా, ఇక బృందారకులైనటువంటి ముప్పై మూడు కోట్ల దేవతా శ్రేష్ఠులైనప్పటికీ కూడా, బృందారక ముఖులైన సమస్త దేవతలు కూడా నేరారు మేము తెలియ మేము తెలియ నేరరు. అందుకే సారాసనైన పురారి నీరజ బృందారక ముఖులైన మేము తెలియ నేరరుగాక నేరరు. ఇది గురు శిష్య న్యాయముగా అందవలసినటువంటి బోధే కానీ ఇది స్వంత ప్రజ్ఞతో అందజాలనటువంటిది, ఎవరికీ సాధ్యం కానటువంటిది, అనితర సాధ్యమైనటువంటిది, నిరుపమానమైనటువంటిది, ప్రజ్ఞానరహితమైనటువంటిది పరిపూర్ణ బోధ. అందుకే అయ్యా గురుమూర్తి నా తరమా, నేను ఉంటే తరమవుతుందా అది? నేను లేని స్థితి పొందినటువంటి వారు, మాట లేనటువంటి వారు, వారు వారి యొక్క గురుమూర్తిని సేవించే విధానం, విన్నవించే విధానం వారికి మాత్రమే కరతలామలకమై ఉంటుంది అది. అందుకే నా తరమాను తిజయ్య మీ కీర్తి అని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు రెండు వందల ఎనభై రెండవ కందార్థం ద్వారా శిష్య విజ్ఞాపనను మనకు చక్కగా అందించారు. జై గురుదేవా.